Hi, hello, welcome. Super star Krishna ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి స్టార్ హీరోగా ఎదిగారు. తేనె మనసులు సినిమాతో హీరో కృష్ణకు బ్రేక్ వచ్చింది. సుదీర్ఘ సినీ ప్రస్థానంలో ఎన్నో వైవిధ్యమైన పాత్రల్లో నటించి మెప్పించారు. తెలుగు సినిమాను కొత్త పుంతలు తొక్కించారు. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా తన ప్రతిభను చాటుకున్నారు. పద్మాలయ స్టూడియోస్ నిర్మించారు. నిర్మాతగా వివిధ భాషల్లో 50కి పైగా సినిమాలు ప్రొడ్యూస్ చేశారు. ఈ క్రమంలోనే ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. లక్షల్లో లాభాలు, అదే సమయంలో నష్టాలను చవిచూశారు. సంపాదించిన డబ్బు సినిమాల్లోనే పెట్టుబడి పెట్టేవారు. ఆయన సినీ కెరీర్లో 350 పైగా చిత్రాల్లో నటించారు. ఒక స్టార్ హీరోగా ఆయన భారీగా సంపాదించారు. అయితే krishna ఆస్తులు ఎవరికి చెందాయి అనే సందేహం చాలా కాలంగా ఉంది. తాజాగా ఓ వార్త బయటకు వచ్చింది. కృష్ణకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య ఇందిరాదేవికి రమేష్ బాబు, mahesh babu ఇద్దరు కుమారులు. రెండో భార్య విజయ నిర్మలకు కుమారుడు naresh. కృష్ణకు naresh స్టెప్సన్ అవుతాడు. krishna సంపాదించిన 1000 కోట్లకు పైగా విలువైన ఆస్తి naresh కి దక్కినట్లు తెలుస్తోంది. నానక్రమ్గూడలో ఉన్న 12 ఎకరాల స్థలం naresh పేరున ఉందని సందేహాలు కలుగుతున్నాయి. నానక్రమ్గూడలో krishna విజయ నిర్మల 12 ఎకరాలు కొనుగోలు చేశారు. అప్పట్లో ఎకరం ఖరీదు 1.3 లక్షలు. ప్రస్తుతం మార్కెట్ ధర ఎకరం 100 కోట్లు. అంటే 12 ఎకరాల ధర 1000 కోట్లకు తగ్గదు. కాగా ఈ స్థలాన్ని కొన్న తర్వాత krishna విజయ నిర్మల ఇక్కడకు వచ్చేశారు. naresh మొదటి నుండి krishna విజయ నిర్మలతో కలిసి ఉండేవారు. అయితే నానక్రమ్గూడలో ఉన్న 12 ఎకరాల ఆస్తి naresh కి ఇచ్చినట్లు తెలుస్తుంది. krishna మిగిలిన ఆస్తులు రమేష్ బాబు, మహేష్ బాబులకి ఇచ్చారని సమాచారం. krishna విజయ నిర్మలకు చెందిన విలువైన ఉమ్మడి ఆస్తి naresh వశం చేసుకున్నాడు. నా ఆస్తి 1000 కోట్లు అని naresh పలుమార్లు ఓపెన్ అయిన సంగతి తెలిసిందే. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.